గాలివాన వడి తెలుసు, కన్నె పిల్ల వేడి తెలుసు, ఇద్దరము ఒకటైతే ఏమవుతుందో తెలుసు. పైదనం కొరపడితే ఎలా అబ్బ ఎలా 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 ఎలా
చలి చలిగా ఉంది.
పెడుతోంది రా ఓయ్ రామా ఓయ్ రా.
ఎలా, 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 ఎలా.
బయట చెంగు పైకెగసి పైన పైన పడుతున్నా కురులలోని ముత్యాలు మరి మరి ఊరిస్తున్న మాటలతో కవ్విస్తూ చూపులతో వారిస్తే ఎలా ఎలా అబ్బ ఎలా ఎలా ఎలా.
చలి చలిగా ఉందిరా ఓయ్ రామా ఓయ్ రామా.
గిలి గిలి పెడుతోందిరా ఓయ్ రామా ఓయ్ రామా, చలి చలిగా ఉందిరా ఓయ్ రామా ఓయ్ రామా, గిలి గిలి పెడుతోందిరా ఓయ్ రామా ఓయ్ రామా.
గారు రండి.
ఉండమ్మా, ఉండు.
శివనారాయణ గారికి శివనారాయణ గారికి మరి దుగ్గువాల శివాకర్ గారు.
వెళ్ళమ్మా.
నేను గ్రీన్ సిటీ వడ్లపూడి నుంచి వచ్చానండి. నేను తరచు గ్రంథాలయంలో ఈవెంట్స్కి వస్తుంటాను. నా అభిమాన నటులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన నటనన్నా ఆయన పాటలైనా నేను అనుకరిస్తుంటాను. నాకు అతనంటే చాలా ప్రాణం. I'm a big fan of Nandamuri Taraka Rama Rao గారు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి సాంగ్స్ పాడుతున్నారు?
నేను నా నైన్త్ క్లాస్ నుంచి, ఏకవీర చిత్రం నుంచి నేను స్టార్ట్ అయ్యాను. NTR అభిమానిగా మారుతూ ఆయన పాట పాడుకొని దాస్ గారు అభిమాని గాయకుడిగా నా గాత్రం ఆయనకు సూట్ అవుద్ది.
NTR
ఘంటసాల గారి పాటలు పాడతాను, బట్ పాడాను. అలీబాబా నలభై దొంగల్లో కూడా పాడాను ఒకటి NTR అని. NTR సాంగ్స్. పేరు నాగేశ్వరరావు కానీ but I'm big fan of. నేను టీచర్గా రిటైర్ అయ్యి పదమూడేళ్ళు అవుతుంది. ఇప్పుడు నేను డెబ్బై సంవత్సరంలో అడుగు పెడుతున్నా. నేనైతే ఎస్ఎంలో అయితే ఇంచుమించు ఒక మూడు వేలు పైన, స్పీడ్లో రెండు వేలు పైన, ఆర్కెస్ట్రాలో ఎక్కడైనా పాడుతుంటాను. వైజాగ్, విజయనగరం, విజయవాడ, కాకినాడ, హైదరాబాద్ అలా పాడుతూనే ఉన్నాను.
ఇప్పుడు ఎన్నో రంగాలు ఎన్నో రంగాలు ఉండగా మీ ఈ పాటల ప్రపంచం ఎందుకు నచ్చింది?
తెలుగు నేను చిన్నతనం నుంచి మ్యూజిక్ అంటే ఫ్యాన్. మా అన్నయ్య మ్యాండ్లిన్ వాయించేవారు, రాము గారు అని. నేను బుల్బుల్లో నైన్త్ క్లాస్ నుంచి హిందీ పాటలు, ఇంగ్లీష్ పాటలు వాయించేవాడిని. సో అలాగా గాత్రం బదులు ఇన్స్ట్రుమెంట్ గిటార్ వాయిస్తాను. ఆర్కెస్ట్రా, కిరణ్మయ ఆర్కెస్ట్రా పాతపట్నంలో గిటారిస్ట్ని. బేసికల్లీ పాట మీద అవగాహన ఉంది. కరోనాలో ఇంట్లో ఉండి ఏం చేయాలని ఎస్ఎంలో చేరి అలాగా పాటలు పాడుతూ అనుకరణ.
మీకు ఈ పాటలు పాడటంలో స్ఫూర్తి?
నాకు మా తిరుపతిరావు మాస్టర్ పాతపట్నం, ఆ మా ఆర్కెస్ట్రా ఆర్గనైజరు, ఆయన అవకాశం ఇచ్చారు మధ్య మధ్యని, మాస్టర్ మీరు పాడండి అని. అప్పుడు ఆర్కెస్ట్రా అంటే ఘంటసాల అంటే ఘంటసాల పాట, ఎస్పీ అంటే ఎస్పీ. నేను రామకృష్ణదాస్ పాటలు, పిబి శ్రీనివాస్, ఏఎం రాజా, కీరవాణి గారి పాట పాడాను లాస్ట్ ఈవెంట్లో.
ఓకే.
నన్నేమి చేయమాకు సందెకాడ ఏ. జ- జనాలు చాలా ఎంజాయ్ చేశారు. మీరు కీరవాణిని బాగా అనుకరించారు సార్ అని. అంటే గాయకుడికి దగ్గరికి వెళ్ళి పాడాలి. గాయకుడు అనేవాడు పాటను బాగా వినాలి, నంబర్ ఆఫ్ టైమ్స్ విని అతను ఈ మూవ్ అన్నాడా ఆ అన్నాడు అన్ని క్యాచ్ చేసి పాడాలి. హిందీ కూడా పాడతాను, హిందీ సాంగ్స్.
చివరిగా రాబోయే సినిమా
పాటలు వినండి, గర్వపడకూడదు. నేను మెచ్చుకున్నారని గర్వం మనిషికి పనికిరాదు. అలా పాడుతూ ఉండి నిరంతరం పాడాలి, ఆగిపోకూడదు. ఆగిపోతే అభ్యాసం కూసి విద్య అన్నారు. So everyday we to practice. Thank. నా పేరు కేత నాగేశ్వరరావు, from Green City, Vadlapudi. Retired teacher. ముందు ఎయిర్ ఫోర్స్లో చేశాను ఒక పదిహేను ఏళ్ళు, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సార్జెంట్గా రిటైర్. బాబు స్టీల్ ప్లాంట్లో జాబ్ చేస్తున్నాడు కాబట్టి అక్కడ సెటిల్ అయ్యాం గ్రీన్ సిటీలో. నాకు NTR అంటారు గ్రీన్ సిటీలో కూడా. పాటకి ఆకుచాటు పిందె తడిచి నేను ఒక పాపతో పిక్నిక్లో మన మెలోడీ సత్యనారాయణ గారు నాకు ఒక అవకాశం ఇచ్చారు. ఆ సూటు హ్యాటు NTR గెటప్లో చేస్తే మా టాక్ ఆఫ్ the town. ఆ క్లిప్పింగ్ కూడా ఉంది, ఎప్పుడైనా అవకాశం ఉంటే మీకు పంపిస్తాను.